జై శ్రీకృష్ణ. అంతర్జాతీయ రాజకీయ వ్యవహారాలు అనగానే ఇప్పుడు ప్రధానంగా మొత్తం ప్రపంచంలోని అన్ని దేశాల వైపు ఒకసారి మనం చూస్తుంటే ఎక్కడేం జరుగుతుంది అని గమనిస్తే, మన పక్కనే ఉండేటటువంటి బంగ్లాదేశ్లో జరిగేటటువంటి అరాచకాలు, అల్లర్లు, ఘోరాలు అంటే అసలు చాలా వీడియోస్ వస్తున్నాయి. అది ఓపెన్ చేయడానికి కూడా భయం అవుతుంది నాకు. ఇక పాపం చాలామంది కార్యకర్తలు మంచి దేశం గురించి ఆలోచించి, ధర్మం గురించి ఆలోచించేటటువంటి లైక్ మైండెడ్ పీపుల్ చాలామంది విల్ల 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 విల్లలు ఆడిపోతున్నారు. ఎలాగా కాపాడాలి, ఏంటి అసలు ఈ హిందువుల పరిస్థితి ఇంత ఘోరమా? ఇన్నిన్ని సహాయాలు చేసి తిరిగి మళ్ళీ ఇలాగా మనం ఇంత బాధపడాలా? అసలు ఏంటి ఇంత క్రూరమైనటువంటి ఒక మనస్తత్వం వాళ్ళకి? ఇలా ఎలా ఉంటారు అసలు మనుషులు? ఎన్నిసార్లు ఎన్ని చేసినా సిగ్గు లేకుండా ఉన్నారేమిటి మన హిందువులు? రోషం లేకుండా ఉన్నారు. అసలు సమస్య ఏంటనేది వాళ్ళకి ఎందుకు అర్థం కావడం లేదు? ఇంత కళ్ళకి ఎదురుగా కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంటే కూడా ఇంకా అర్థం కావట్లేదు. ఎక్కడికన్నా వెళ్ళు, ఊచకోత ఊచకోత, హిందువులే హిందువులే హిందువులే. మనలో మనమాట మాకు మత సామరస్యం ఉంది, మాకు అందరూ ఒక్కటే, మేము అందరినీ సమానంగా చూస్తాము. ఓకే, మంచిదే, కానీ వాడు కూడా చూడాలి కదా నిన్ను కదా. అసలు ఎన్ని వేద పాఠశాలలు ఉండేవి, ఆలయాల వైభవం ఎంత ఉండేది, ఎంత సంపద ఉండేది. ఇది చేతకానితనం అంటారండి, దాన్ని మంచితనం అనరు ఎప్పుడు కూడా. ఇంకా ఫ్రీ ఎవరిస్తుంటే వాళ్ళకు ఓట్లేయడం, ఇంకా ఏ మాయ మాటలు చెప్పగానే వెంటనే మర్చిపోవటం, ఎలా మర్చిపోతారు? మనకి రోషం ఉండాలి కదా. అయ్యో నా ధర్మం ఇది, నా తోటి హిందువుని ఇలాగా కేవలం హిందువు అన్న కారణంగా, ఇంక వేరే ఏమీ లేదు, ఓన్లీ హిందువు అన్న కారణంగా ఊచకోత చేయటం, ఆడవాళ్ళని తీసుకెళ్ళి అతి క్రూరాతి క్రూరంగా మానభంగం చేయటం, అసలు చిచ్చి మనుషులు కాదు, పశువులు కూడా కాదండి. పశువులు ఎప్పుడు అలా చేయవు. అసలు మన ఊరికే ఏమన్నా కొద్దిగా ఎవరన్నా గట్టిగా మాట్లాడాలంటే పశువు అంట కాదు, అసలు పశువులు కూడా ఎప్పుడూ అలా చెయ్యవు. కానీ ఎంత నీచాతి నీచంగా ఉంటున్నారు. అసలు ఎవరైనా ఎవరికైనా ఎన్నిసార్లు చెప్తారండి? హిందువులకి ఎన్నిసార్లు చెప్పాలి?
తెలీదా? జరుగుతుంది ఏంటనేది చూడలేరా? వాళ్ళు అబద్ధం ఆడతారు, అన్ని చేసేవి అతి నీచమైన పనులు చేస్తారు, మళ్ళీ శాంతి కపోతాలం అని చెప్తుంటారు. ఏమిటా శాంతి కపోతం అంటే? నీకు నీ భూమిలోని ఒక్క గజం, ఒక్క స్క్వేర్ ఫీట్ తేడా వస్తే ఎంత పెద్ద గొడవలు పెట్టుకుంటావు? అంటే దేశం నీది కాదా? అసలు ఆ దేశభక్తే లేదా? ఆగస్టు పదిహేను వస్తుంది, మోడీ గారు పిలుపునిచ్చారు, పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖులలో అందరి ఇళ్ల మీద కూడా జెండా ఉండాలి, జాతీయ జెండా ఉండాలి అని. మరి ఎంతమంది అది మొదలు పెట్టారండి ఆ ప్రయత్నం? ఒక్కొక్కరు పది ఇరవై యాభై వంద ఫ్లాగ్స్ తేండి. మీ కాలనీలో లేదా మీ అపార్ట్మెంట్స్లో, మీ బ్లాకేల్లో అందరికీ చెప్పి చెప్పి ఎడ్యుకేట్ చేసి ఇవ్వండి. ఇచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అర్ధ రూపాయి రూపాయి తీసుకోండి, ఫ్రీగా ఇవ్వకూడదు కాబట్టి. మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి మళ్ళీ ఇంకా కొనండి. ఇలాగా ఒక మంచి పని చేస్తుంటే మనకు అందులో ఒక జాతీయత భావం ఉంటుంది, నా దేశం అనే ఒక కమిట్మెంట్ ఉంటుంది, నా జాతీయ జెండా అని ఒక గౌరవం కలుగుతుంది, నేను సేవ చేశాను అనిపిస్తుంది. సేవ చేయడం అంటే ఎక్కడికో వెళ్ళడం, ఇక మళ్ళీ అన్ని ఫోటోలు పెట్టుకోవడం, వీడియోలు పెట్టుకోవడం, ఫ్లెక్సీ పెట్టుకోవడం, బోర్డు పెట్టుకోవడం, ఇట్లా ఇస్తాము అటు తిరుగు అని ఫోటోలు దిగటం, what is that nuisance? ఎప్పుడంతే మన వాళ్ళు ఏదైనా మంచి సేవ సేవ చేయాలి అనగానే ఇక ముందు ఫోటోలు, ముందు న్యూస్ పేపరు, ముందు print media, electronic media and banners, ఫోటోలు. ఎంత అక్వర్డ్గా అనిపిస్తుంది అంటే ఆ ఫొటోస్ చూస్తుంటే నాకు ఎప్పుడు కూడా. నీకు ఇవ్వాలి అని ఉంటే ఇచ్చే, దానికి ఫోటో ఎందుకు నీకు అసలు? ఓకే మెమరీగా ఓకే ఉంచుకో, కానీ దాన్ని పట్టుకొని అన్ని వాట్సాప్ గ్రూపులకి పంపడమే పంపడం, పంపడమే పంపడం. ఇగో నేను దుప్పటిచ్చాను, నేను దుప్పటిచ్చాను, నువ్వు ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? సేవ అనేది ఫస్ట్ క్లీన్ హార్ట్, మనసుతోటి ఉండాలి, భావనతోటి ఉండాలి. ఫస్ట్ భావన ముఖ్యం. అలాగా హిందువుల్ని అక్కడ అలా చేస్తున్నారు అంటే నీలో ఏంటి లోపమో తెలుసా? జాతి మీద, ధర్మం మీద నీకు ప్రేమ లేదు. ట్రూ. సారీ సారీ నీకు ప్రేమ లేదు. ప్రేమ ఎలా కలగాలి? సేవతోటి ప్రేమ కలుగుతుంది. అందులో మొదటి భాగం ఇప్పుడు ముక్కు మీదకి వచ్చేసింది ఆగస్టు పదిహేను కదా, మన స్వాతంత్ర దినోత్సవం. ఈ స్వాతంత్ర దినోత్సవానికి మన అదృష్టవశాత్తు జాతిని చక్కటి మార్గంలో పెట్టేటటువంటి నీతిమంతుడు, బ్రహ్మచారి, ఒక గొప్ప దీర్ఘదృష్టి, లాంగ్ విజన్ ఉన్నటువంటి వారు. అలాగే భారతదేశాన్ని విశ్వ గురువుగా చెయ్యాలి అని ఎలా మోస్తున్నారండి ఆ పెద్ద ఆయన అసలు నిజంగా. మరి మనం ఏం చేస్తున్నాం? కనీసం నీ చేతిలో ఉండే ఓటు కూడా నువ్వు వేయడం లేదు. వాడు ఫ్రీ ఇస్తా అన్నాడు, నీకెందుకు ఫ్రీ? అసలు ఫ్రీ ఇచ్చే ఎన్ని నిజాలు ఉంటాయా? నేను ఇస్తా మీకు బోల్డ్ ఫ్రీ ఇస్తాను, ఇట్లాగా ఎన్ని డబ్బులు లక్షల కోట్లు ఫ్రీ ఇస్తా, నమ్ముతారా? నమ్మరు. ఎందుకంటే ఎవరు ఎవరికి ఇవ్వరు. మీరు నాకు ఇవ్వరు, నేను మీకు ఇవ్వను. ఎవరు ఎవరికి ఇవ్వరండి. మాట అబద్ధం ఆడేసి తమ పని చేసుకొని పక్కకి వెళ్ళిపోతారు. ఎప్పటికి అర్థమవుతుంది నీకు? కాబట్టి మనం ఈసారి నుంచి సేవ అంటే దేశం కోసం, ధర్మం కోసం ఏం చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ మనం చేయాల్సింది, August 15 రాబోతుంది. సో ఈ మూడు రోజులు కూడా అందరం కూడా డీపీలు ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకోవటం, అలాగే ఇంటి ముందు ఫ్లాగ్ ఎస్టింగ్ చేసుకోవటం, ఒక చిన్న డోర్ మీదన్నా అతికించటం, ఏదో ఒకటి మన కనిపించేట్లుగా మన స్వాతంత్ర్యానికి గుర్తుగా అది సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. అసలు అమెరికాలో కానీ ఎన్నో ఫారిన్ కంట్రీస్లో ఇళ్ల ముందు ఎంత అపురూపంగా పెట్టుకుంటారో తెలుసా ఫ్లాగ్స్? ఎప్పటికీ పెట్టుకుంటారు. ఆరు నెలలు ఎనిమిది నెలలు ఐస్తో కప్పిపోయినా సరే మళ్ళా తీసి శుభ్రం చేసి మళ్ళీ పెడుతుంటారు. అసలు ఎన్ అదేదండి మన దగ్గర ఆ కమిట్మెంట్ ఏది, ఆ ప్రేమ ఏది, ఆ ఫీలింగ్ ఏది? దేశం అంటే, జాతీయ జెండా అంటే ఆ ఫీల్ ఏది అసలు కదా. ఇప్పుడు ఒక ఈ వీడియో చూడండి. బంగ్లాదేశ్లో జరిగేటటువంటి ఆ అల్లర్లు భారతదేశంలో జరిగితే నీ బతుకేంట్రా అని ఈ మధ్య చాలా వస్తున్నాయి వాట్సాప్లో. దానికి ఒక ఆర్మీ సోదరుడు ఇచ్చినటువంటి జవాబు, మమ్మల్ని దాటడం అంత చిన్న విషయం కాదు, నువ్వు హాయిగా హ్యాపీగా నిద్రపో, మేము ఇక్కడ ఐస్లు తిండి తిప్పలు లేకుండా మేముంటాం, మేమున్నాం ఇక్కడ, మమ్మల్ని దాటి మీ దాకా వస్తారా, నెవర్ అంటున్నాడు. అసలు అతని మాటలు ఒకసారి ముందు మీరు చూడండి, అప్పుడు అర్థమవుతుంది మనకి.
ओ गाइज, एक भाई ने दो लाइनें पोस्ट करी हैं कि अगर बांग्लादेश वाले हालात कुछ महीनों में इंडिया में लाए जाएं तो आपकी क्या तैयारी होगी। तो मैं बताना चाहूंगा उस भाई को कि भाई ये हालात लाने के लिए सबसे पहले हमारे ऊपर से गुजरना पड़ेगा और इतना आसान नहीं है हमारे पास में से गुजरना। तो आप खुले खाओ, नंगे नहाओ, एंजॉय करो, तुम्हारे ऊपर आंच भी नहीं आएगी मेरे भाई, समझे? जय हिंद, जय भारत, जय श्री राम।
ਲੋਕ ਬੋਲਦੇ ਨੇ ਜਿਹੜੇ ਬੋਲੀ ਜਾਣਦੇ ਆ ਐਵੇਂ।
ఆ కళ్ళు, ఆ మాటలు ఎంత ధైర్యంతో, ఎంత దమ్ముతోటి, ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి. నువ్వు బ్రాండెడ్ బట్టలు కొనుక్కుంటే వస్తుందా నీకు అది? బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగు, బ్రాండెడ్ చెప్పులు, బ్రాండెడ్ బెల్టు అవి కొనుక్కుంటే వస్తుందా నీకు ఆ ధైర్యం? లేదు. అది true and honest wishing and సర్వీస్లోంచి వస్తుంది ఆ ధైర్యం కదా.
వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు మనకి, కానీ ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారో తెలుసు. కానీ ఆ ఆనందం చూడండి, అది దేశం కోసం ధర్మం కోసం డెడికేట్ అయితే వచ్చే ఆనందం అన్నమాట అది కదా. కాబట్టి మనం చాలా సురక్షితమైన చేతుల్లో ఉన్నామన్నమాట. మన భారతదేశ ఆర్మీ సైన్యం చాలా శక్తివంతమైంది. అలాగని మన చేతిలో ఉండే ఓటు కూడా మనం వేయకుండా సోమరుల్లా ఉండద్దు. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మన పని మనం చేయాలన్నమాట. కనుక ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నేను చెప్పేది ఒకటే మాట, అట్లీస్ట్ డీపీ పెట్టుకుందాం మనం, అందరితోటి పెట్టిపిద్దాం ఎవరైతే ఈ ఆలోచన లేకుండా ఉంటారు. రెండు, ఇంటి ముందు తప్పకుండా కనిపించే విధంగా పెద్దగా క్లాత్ కానీ పేపర్ కానీ, పేపర్ అయితే డోర్ మీద కానీ ఇలాగా తప్పకుండా మన దేశభక్తిని ఒకసారి చాటుకుందాం. రెండు. మూడు, ఫ్లాగ్ హోస్టింగ్ అనేది ఊరికే స్వీట్లు పంచి పెడితే ఒకసారి వెళ్ళిపోయి స్కూల్లో అసెంబ్లీ అటెండ్ అయిపోయి ఇంటికి వచ్చి మొత్తం సినిమాలు చూసుకోవటం అలా కాదు. ఈ ఈ ఫ్లాగ్ని తిరిగి ఒక మంచి జాగ్రత్తగా మంచి కేర్ఫుల్ సేఫ్ ప్లేస్లో ఇట్లా ఇంట్లో ఒక మంచిగా ఉండే చోటు చక్కగా దాన్ని భద్రపరచాలి. కొద్దిగా తగ్గిందిలే కానీ అదివరకైతే ఇష్టం వచ్చినట్టుగా కింద నేల మీద పడేసేసేవాళ్ళు, బోళ్ళు తొక్కుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు, అలాగ కూడా ఉండేదన్నమాట. అంటే దాని మీద శ్రద్ధ లేదు, భక్తి లేదు, గౌరవం లేదు, విలువ తెలియదు ఇలాగనమాట. ఈ తప్పు ఇకపైన చెయ్యొద్దు. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని ఎడ్యుకేట్ చేద్దాం. జై శ్రీకృష్ణ. స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.